హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ.
ఒరే వాసూ! నువ్వట్రా నేను చూస్తున్నది నిజమేనా? ఎన్నాళ్ళయిందో నిన్ను చూసి. నర్మదా ఒకసారి ఇట్రా. ఎవరొచ్చారో చూడు. నా చిన్ననాటి స్నేహితుడు వాసు. ఆనందంతో ఉక్కిరిబిక్కిరవుతున్న మహేంద్రకు మాట తడబడిపోతున్నది. అతను పిలిచినంత వేగంగా ముందు గదిలోకి వెళ్ళడానికి నర్మద అడుగులు తడబడిపోతున్నాయి. సిగ్గుతోనూ, భయంతోనూ, మొహమాటంతోనూ, కొత్తదనంతోనూ వగైరా వగైరా కాదు. వేసుకున్న నైటీ కాళ్లకు అడ్డం పడుతున్నది. దువ్వని తల, దిద్దుకోని మోము ఆమెని ఎవరో వెనక్కు లాగి పట్టినట్టయి ఒక్కసారిగా ఆగిపోయింది. మహేంద్ర మళ్ళీ నర్మదా అని పిలిచాడు. ఆ మిత్రులు దాదాపు పదేళ్లకు కలుసుకున్న మధుర క్షణాల్లో ఉన్నారు. అట్టి దృశ్యంలో ఇట్టి మాసిన నైటీతో, జిడ్డుముఖంతో వెళ్తే ఆ సీన్లో తానో ఎక్స్ట్రా క్యారెక్టర్లా ఉంటుందేమో అనుకుంటూ కాసేపు లోపలే ఉండిపోయింది. ఆనందోద్వేగంలో మహేంద్ర మళ్ళీ మళ్ళీ పిలుస్తున్నాడు. కనీసం మంచినీళ్ళన్నా ఇచ్చి రమ్మనమని కూతుళ్ళు అరుణ, కరుణలకు చెప్పింది. వాళ్ళు మాత్రం తక్కువ షార్ట్స్ వేసుకొని జుట్టు విరబోసుకొని వింత రూపాల్లో ఉన్నారు. అయినా ఎంత ప్రాణ ప్రాణ స్క్వేర్ మిత్రుడైనా ఒక ఫోన్ చేసి వస్తే కాస్త ఒళ్ళు కొద్దిగా ఇల్లు సర్దుకుందాం కదా! ఊహూ. తన మిత్రుణ్ణి ఆశ్చర్యంలో ముంచి అవాక్కయ్యేలా చేసి ఆనందసాగరంలో ఓలలాడించాలని అతని ప్రయత్నాలు కాబోలు. అందుకే చుక్క తెగిపడ్డట్టుగా వచ్చి వాలాడు. నైటీ మార్చుకుని చీర కట్టుకోవడమంటే అదేమన్నా నిమిషంలో అయ్యే పనా? అతిథి ఇంటికి వచ్చి పావుగంటైనా ఇంటి ఇల్లాలు ముందు గదిలోకి వెళ్ళి పలకరించనే లేదు. గ్లాసుడు మంచినీళ్ళన్నా పంపనేలేదు. భావ్యం కాదిది భామలకు, పద్ధతి కాదు తనయులకు అని చింతించినదై అమ్మాయిలిద్దర్నీ బట్టలు మార్చుకుని రమ్మని హుకుం జారీ చేసి వెళ్ళి ముఖం కడుక్కొని నైటీ అవతారం చాలించి చీర కట్టుకుని ముందు గదిలోకి వెళ్ళింది. బాగున్నారా అన్నయ్య గారు అని పలకరించింది. నర్మదను చూసి వాసు మురిసిపోయాడు కానీ మహేంద్ర మాత్రం కాటేస్తానికి సిద్ధంగా ఉన్న నాగుపాముల్లే రహస్య బుసలు కొట్టాడు. అవి నర్మదకు అర్థమైనా తనను కాదన్నట్టు పిల్లలు బాగున్నారా అన్నయ్య గారు? ఏం చదువుతున్నారు? వంటి ప్రశ్నలు వేసి టీ తాగుతారా? కాఫీ తాగుతారా? అమాయకంగా ముఖం పెట్టి అడిగింది. ఒక వరుస టీలు అయ్యాక వాళ్ళు బాల్యపు జ్ఞాపకాల్లోకి, కాలేజీ రోజుల్లోకి చక్కర్లు కొట్టి మళ్ళీ ప్రస్తుత జీవితంలోకి వచ్చి అంతలోనే మళ్ళీ బుడుంగున బాల్యంలో మునిగి తేలుతుండగా నర్మద నాలుగు రకాల కూరలు, సేమియా పాయసం చేసి భోజనాలకు పిలిచింది. పాయసం చూసి కూడా పతి కరగలేదు. మధ్య మధ్య కోపంగానే చూస్తున్నాడు. అప్పడాలు వడియాలు వడ్డించినా వదనం మారలేదు. ఉరిమి ఉరిమి చూస్తున్నాడు. భోజనానంతరం మిఠాపాన్ తెప్పించి పెట్టినా, వాసు తిరిగి వెళ్లేలోగా ఆప్యాయంగా అల్లం టీ ఇచ్చినా మిత్రుడు చూడనప్పుడల్లా నర్మదా వంక కొరాకొరా చూస్తూనే ఉన్నాడు. మొత్తానికి మిత్రుడు వెళ్ళిపోయాడు. మహేంద్ర తన గదిలోకి వెళ్ళి మౌనంగా టీవీ చూడసాగాడు. మామూలుగా అయితే గుక్కతిప్పుకోకుండా అలనాటి ముచ్చట్లు అదే పనిగా పంచుకునేవాడు. అందరి భర్తల్లా ఇతను గబగబా ఏదో నాలుగు తిట్లు తిట్టేస్తే అక్కడికి ఆ చాప్టర్ ముగుస్తుంది. ఊహూ, మహేంద్ర అట్లా కాదు. కోపమొస్తే అరవడు. మౌనంగా బిగుసుకుపోయి కూర్చుంటాడు.
అది ఒక సప్తాహంలా వారం రోజులు సాగుతుంటుంది. నాన్న, అంకుల్ వస్తారని ముందుగా తెలియదు కదా! మేమేదో ఇంట్లోనే ఉన్నాం కదా అని నైటీలు, షార్టుల్లో ఉన్నాం. అమ్మాయిలిద్దరూ నచ్చ చెప్పాలని చూశారు. ఎప్పుడూ ఉరమని మహేంద్ర మాటల వడగళ్ళు కురిపించాడు. ఎప్పుడు చూసినా పిచ్చి అవతారాలేసుకుని కూర్చుంటారు. గతంలో ఎవరైనా అతిథి వస్తే భోజనం చేస్తున్నా సరే ఎంగిలి చేత్తో వచ్చి పలకరించి కూర్చోబెట్టి ఆ తర్వాతే భోజనం చేసేవారు. వచ్చింది చుట్టాలైతే ఇంట్లో వాళ్ళు వెళ్ళి నమస్కరించి క్షేమ సమాచారాలు అడిగేవారు. వచ్చింది ఇంట్లో వారికి తెలియని వారైతే ఇంటి పెద్దే అందరినీ పిలిచి పరిచయం చేసేవారు. ఇప్పుడు సమస్త ఆడ జనమంతా నైటీదారులే. ఇక పిల్లలైతే వాళ్ళేం వేసుకుంటున్నారో వాళ్ళకే తెలియడం లేదు. గట్టిగా మా మగోళ్ళు ఏమైనా అంటే ఆడిపోసుకోవడానికి సిద్ధమైపోతారు. ఇదివరకు గోడ దగ్గరకు చేరి ఒకరో ఇద్దరో మాట్లాడుకునే వాళ్ళు ఇప్పుడు ఊ అన్నా ఆ అన్నా ఆ ఫేస్బుక్ గోడెక్కి చిత్రాలతో సహా గోడ వెళ్ళబోసుకుంటున్నారు. వాట్సాప్లో వాయినాలు పంచినట్టుగా వైనాలు వైనాలుగా మమ్మల్ని వాయించి వేయించేస్తారు. ఎక్కడ ఏమి జరిగినా ఏది చేసినా ఆడవాళ్ళకేదో అన్యాయం జరిగిపోతుందని కోడై కోస్తారు. అసలు మా మగాళ్ళ కష్టాలు కూడా కోడి పుంజై కూసే రోజు కోసం చూస్తున్నాను అంటూ హుంకరించాడు. అంతేనా? మీరు పార్టీలకు ఫంక్షన్లకు వెళ్తే అరచేతి మందాన మేకప్పులు అద్దుకుంటారు. బుట్టెడు పువ్వులు పెట్టుకొని కిలోల కొద్ది బరువైన నగలు ధరిస్తారు. నేలను జీరాడే సాంప్రదాయ దుస్తులో, మోకాళ్ళని దాటని మోడ్రన్ స్కర్టుల్లో వేసుకుంటారు. మీరు అందరికీ అందంగా కనపడాలనుకోవడం వరకు బాగానే ఉంది. ప్రత్యేక సందర్భంలో ప్రత్యేక అలంకరణ అర్థవంతమే. మరి ఇంట్లో వాళ్ళేం పాపం చేశారు? గోతం సంచిలాంటి నైటీలు, దువ్వని తలలు. ఏమిటిదంతా? ఆక్రోశించాడు. పిల్లలిద్దరూ కిమ్మనకుండా తమ గదిలోకి వెళ్ళి కూర్చున్నారు. నర్మదా కూడా పశ్చాత్తాపంతో దహించుకుపోయి ఏసీ వేసుకుని కూర్చున్నదే తప్ప పతి మాటలకు మారాడలేదు. మహేంద్ర నర్మదలకు అన్యోన్య దంపతులని పేరు. చీటికి మాటికి కీచులాడుకోవడం, అరుచుకోవడం, ఇల్లు అల్లరి చేసుకోవడం అసలు ఎరుగరు. మౌనంగా అతను అన్నవన్నీ తల వంచుకొని విన్నది. విన్నవన్నీ అక్షర సత్యములే కదా, సత్యవాక్యములే కదా అనిపించిందామెకు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదని ఆ కాంత భావించింది. నిజంగా చిన్న చిన్న విషయాలకే ఆడవాళ్ళు ముక్కెగబీలుస్తూ, వెక్కిళ్ళు పెడుతూ, కొంగులు తడుపుతూ మొగజాతి మీద ఎన్నెన్నో కొండీలు చెప్తూ ఉంటారు. కడుపు చించుకుంటే అన్నట్టు మగవాళ్ళ కడుపులో కూడా ఆడాళ్ళ మీద ఎన్నెన్ని ఆరోపణలు ఉన్నాయో కదా! వాటికి బాధ్యత వహించి వారిని కాస్త ఊరడింప చేయవలసిన కర్తవ్యం తరుణుల మీదే ఉన్నది కదా! మరి తరుణోపాయమేది? పిచ్చి అవతారాలు, పిచ్చి అవతారాలు అని మహేంద్ర అన్న మాట పదే పదే వినబడుతుంటే మంచి అవతారాలుగా మారుటేలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ పచారులు చేయసాగింది. అవతారాల మార్పుల గురించి జరుగుతున్న అంతర్మథనం అందరికీ పంచి, ఇది అందరిళ్ళ సమస్య కావున అత్యవసర చర్చలు జరగాలని భావించింది. అంతే, ఇష్టసఖులతో వాట్సాప్ గ్రూపుల్లో అంతర్గత సమావేశాలు ఏర్పాటైనాయి.
రెండు మూడు గంటల చర్చల అనంతరం కొన్ని నిజాలు వెలికి వచ్చాయి. పాపం వాళ్ళెప్పుడూ ఆడవాళ్ళ మీద గృహహింస కేసులు పెట్టరు గానీ, మనవైపు నుండి వస్తున్న లోటుపాట్లను, లోపాలను మనం ఒప్పుకొని తీరాలి. మనం కొంత మారాలి. కొన్ని పద్ధతులు మార్చుకోవాలి. పురుష జనోద్ధరణకు స్త్రీలే నడుం బిగించాలి. వాళ్ళ బాధలను మన బాధలుగా భావించి ప్రతి పురుషుడి ఆనందం వెనుక స్త్రీలు ఉన్నారని, ఉంటారని రుజువు చేయాలి అనుకున్నారు. మూడు నాలుగు గంటలు ఆవేశపడ్డాక, మగవారి ఆవేదనలు అర్థం చేసుకున్నాక భారీ తీర్మానాలు తీసుకున్నారు. సమస్త నైటీ జనులారా మేల్కొనండి. ఇంతకాలం ఈ పిచ్చి బట్టలు వేసుకుని ఇంట్లో వాళ్ళను బాధించడం ఇంకానా? ఇకపై చెల్లదు. మగాడు మనవాడే కదా, మనం మనువాడిన వాడే కదా, కిమ్మనకుండా చూస్తుంటాడులే అనుకోకండి. అతని గుండెల్లో అలజడిని గమనించండి. మన అలంకరణల పట్ల చెలరేగుతున్న అసంతృప్తి అగ్నిజ్వాలను ఆర్పేయండి. సాగతీత సీరియల్లో వెతకవలసింది వెతలు కాదు, వేరియస్ శారీస్. అందులోని పగలు కాదు, మనకు నగలు ముఖ్యం. కక్షలు కాదు, కావలసింది కాస్మెటిక్స్. గొడవలు, గోడ మీద ముచ్చట్లు కాదు, glamour. More and most glamorous makeups. మలుపులు తిరుగుతున్న కథాంశాలు కాదు, కేశాలంకరణలు. వాళ్ళ వస్త్రధారణ. ఏ వేళలోనైనా అలంకరించే అలంకరణలు. వంటలక్క కూడా పిచ్చి చీరలు కట్టిందే కానీ నైటీలు ఎప్పుడూ వేయలేదు. కాటుక రేఖలో, పిడికెడంత మనసు, పెళ్లి చుక్క, బంగారు వనం సీరియల్లో గానీ, సినిమాల్లో గానీ, రియాలిటీ షోల్లో గానీ ఎప్పుడైనా ఎవరైనా నైటీలు గానీ, షార్ట్స్ గానీ వేస్తున్నారా? ఏం? ఎందుకు వేయడం లేదు? ఎప్పుడు చూసినా సీరియల్స్ చూస్తున్నారన్న నిందలు భరిస్తున్నామే తప్ప అసలు సీరియల్స్ చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం అని ఎలుగెత్తి ఎవరైనా అడిగితే మన జవాబేమిటి? ఇకనైనా అఖండ దీపం సీరియల్లో అత్తగారిలా అద్భుతమైన చీరలు ధరించండి. ఈమె కథలో ఆమెలాగా జీరాడే కుచ్చులకు తోడు కొత్తగా కుచ్చులు కుట్టిన చీరలు కట్టండి. ఫ్యాషన్లు మార్చండి. మనం అందంగా కనపడాలన్న మగవారి ఆశలను తీర్చండి. పదే పదే అదే కథలో ప్రతినాయకుల రకరకాలుగా జాకెట్లు కుట్టించుకోండి. ఆరని జ్వాల సీరియల్లో అత్తయ్య గారిలా కొత్త రకం నగలు ధరించండి. బంగారాలు అక్కర్లా, పది వరుసల పూసల దండలతోనో, వరుస దారాల హారాలతోనో మీ మెడను నింపండి. ముక్కుకు మూడో వైపు లేదు కానీ ఉన్న రెండు వైపులా ముక్కాభరణాలు పెట్టేయండి. ఒరుసుకుపోతున్నా ఓర్చుకొని వడ్డానాలు పెట్టండి. బరువవుతున్నా భరించి చెవులకు చారెడంత దిద్దులు గాని, చాంతాడుకు బొక్కును వేసినట్లున్నవో, గాలానికి చిక్కిన బకెట్ లాంటివో చెవిపోగులు ధరించండి. అప్పుడు ప్రతి కాంతా సుందరవదనే, ప్రతి ఇల్లు శోభయమానమే. ఊరికే ముగ్గులు వేస్తూ కూర్చోకండి. ఇంటి ముందు పెద్ద ముగ్గు స్టిక్కర్లు అతికించండి. దేవుణ్ణి మన్నించమని వేడుకొని నిత్య దీపారాధన బదులు నిత్యం వెలిగే ఎలక్ట్రికల్ దీపాల స్విచ్ వేయండి చాలు. సమయమంతా వంటింట్లో, దేవుని గదిలో గడపకండి. అన్ని సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టేయండి. తగుమాత్రం వంటలు వండి మమా అనిపించండి. స్విగ్గీలు, జొమాటోలను ఆదరించండి. తగిన రీతిలో అలంకరించుకొని అయిన వాళ్ళను ఆహ్లాదపరచండి. దీన్ని ఒక అనునిత్య సౌందర్య వ్రతంలాగా చేపట్టండి. సీన్ ఏదైనా సరే వర్ణ వర్ణాల చీరలే అనివార్యం.
సందర్భం ఏదైనా సరే నగలు వేసుకొనుట తథ్యం. చింతలో ఉన్నా సరే మందపాటి మైపూతలు మరీ ముఖ్యం. పగలైనా రాత్రైనా సరే చక్కటి కేశాలంకరణ తప్పనిసరి. ఏ వేళలోనైనా తోరణాలు తోరణాలుగా వేలాడే పూమాలలు వడలకూడదు, నలగకూడదు. కురులు విరబోసుకుంటే అవి ముఖాన్ని సగం కప్పేస్తూ భుజాలపై ఓ మోపెడు జుట్టు ఉండాలి. తలకట్టు కేశాల తట్టలా ఉండాలి. కాబట్టి కాంతలారా, కార్యాచరణకు సన్నిద్ధం కండి. సర్వ వనితా అలంకరణమస్తు, సర్వే జన సుఖినో భవంతు అంటూ పెనునిద్రలో ఉన్న మహిళలను కీబోర్డుతో కదిలించింది. సెల్ ఫోన్తో అతివలను ప్రేరేపించింది. ఆలస్యంగా నిద్రలేచిన మహేంద్రకు ఎదురుగా చీటీ రెపరెపలాడుతూ కనిపించింది. మీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, కార్కీసుల కోసం వెతుక్కోకండి. అవి మా దగ్గరే ఉన్నాయి. చీటీ చూసి చిగురాకులా వణికిపోయాడు మహేంద్ర. అతని గుండె చెరువయ్యింది. అతని కన్నులు చిల్లుపడ్డ కుండల్లా అయ్యాయి. మిత్రుడు వచ్చిన ఆనందంలో భార్యాపిల్లల్ని పరిచయం చేయాలని తాపత్రయపడ్డ మాట వాస్తవమే. వెంటనే కథలు రానందుకు కోపంతో నాలుగు మాటలన్నది నిజమే. దానికే ఇంత బాధపడాలా? తనను వదిలి వెళ్ళిపోయారా? వీళ్ళెక్కడికి వెళ్ళినట్లు? విపరీతంగా బాధపడ్డాడు మహేంద్ర. ఎవరికి చెప్పుకోవాలో, చెప్పుకోకుండా ఎలా ఉండాలో అర్థం కాలేదు. ఊహించని విఘాతానికి విలవిలలాడిపోయాడు. ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు. ఇవాళ రానని ఫోన్ చేసి చెప్పేశాడు. తన భార్యాబిడ్డలను ఎక్కడని వెతకాలి? పాపం పిచ్చి నర్మద వంట కూడా చేసి పెట్టింది. ఫ్లాస్కోలో కాఫీ పోసిపెట్టింది. రేపటి నుండి నన్ను ఏం చేద్దామనుకుని వెళ్ళావు నర్మదా? అయ్యో పిల్లలు, మీకు ఈ డాడీ గుర్తురాలేదా? నన్ను ఎట్లా వదిలి వెళ్ళబుద్దయింది మీకు? మధ్యాహ్నం వరకు అయోమయపు దుఃఖంతో గడిపి చివరకు రాత్రి పొద్దుపోయాక, అత్తయ్యగారు నన్ను మన్నించండి. నిన్న మిత్రుడు వచ్చిన వెంటనే వచ్చి పలకరించలేదన్న కోపంలో నాలుగు మాటలన్నాను. దానికి నర్మదా పిల్లలు ఇంత బాధపడతారనుకోలేదు. వాళ్ళు ఫోన్లు కూడా ఇక్కడే పెట్టి ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు అత్తయ్య గారు. ఫోన్ చేసి చెప్పి బావురుమనబోయాడు. అంతలో బొల్లుమన్న శబ్దంతో తలుపు తెరుచుకొని నర్మదా పిల్లలు బిలబిలమంటూ లోనికి వచ్చారు. మూడు మంచాల మీద మూటెడు ప్యాకెట్లు పడేశారు. ఇప్పుడు వంట చేసే ఓపిక లేదు. బిర్యానీ తెచ్చేసాం, తినేసేయండి అన్నది నర్మద. మహేంద్ర ముఖం వెంక కూడా చూడలేదు కానీ చూసి ఉంటే కరిగి నీరై నర్మదై ప్రవహించేదే. పొద్దుటి నుండి ఆకలి మీద ఉన్నాడేమో మౌన గంభీరంగా గంభీర మహేంద్రగా బిర్యానీ తిన్నాడు. అక్కడ మంచాల మీద పరుచున్న ప్యాకెట్లలోని వస్తువులు రేపటి నుండి తమ జీవితాలను ఆవరించి వేస్తాయని, ఆవహించేస్తాయని, తమ బ్రతుకులను మార్చివేస్తాయని తెలియని మహేంద్ర మనసు అలసట తీరి బొజ్జున్నాడు. పొద్దున్నే అమ్మా కూతురు ఏ బిల్లుకు వెళ్తున్నారు? అడిగాడు మహేంద్ర. ఇదే ప్రశ్న కాస్త మార్పుతో ఎకో సౌండ్లో ఒక వందల ఇళ్లలో వినిపించింది. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని. కిసుక్కున్న నవ్వులు కూడా గంట నుండి వెలువడ్డ శబ్దంలా రింగురింగున వెలువడ్డాయి.
ఎక్కడికి వెళ్ళడం లేదు. ఇక నుండి ఇంట్లో కూడా ఇలాగే ఉంటాము. నిండుగా ఉంటాము. మీ కన్నుల పండుగగా ఉంటాము. ఎకో సౌండ్లో ఈ మాటలు మార్మోగాయి. అవాక్కయ్యారు ఆయనగార్లు. పొంగిపోయారు పురుష పుంగవులు. ఆశ్చర్యపోయారు కుమారరత్నాలు. అయోమయంలో పడ్డారు వృద్ధజీవులు. ప్రతిన పూనిన ప్రతి కోడలు అత్తలకు అమ్మలకు సైతం అందమైన జరీ బోర్డర్ చీరలు కట్టబెట్టారు. సౌందర్యవ్రతం ఆచరిస్తున్న అత్తలంతా కోడళ్లకు కోరినన్ని చీరలు నగలు అమర్చారు. సెల్ఫ్లెస్గా సెల్ఫీలు దిగి షేర్ చేసుకున్నారు. గ్యాలరీ నిండిపోతే హార్డ్ డిస్కులు కొని దాచుకున్నారు. ఇక మగమిత్రుల వాట్సాపుల్లో ఇంటి ఇంటిలో అలరించే మేకప్ల సంగతులు, పోగొట్టుకుంటున్న తమ మతులు, వర్ణవర్ణాల చీరలు, వారి అలంకరణలో ఆకస్మికంగా వచ్చిన ఆహ్లాద మార్పుల గురించిన ముచ్చట్లే. ఈ మార్పులు మహాబాగా నచ్చి మనసారా మెచ్చి ముసిముసి నవ్వులు నవ్వుకున్నారు. తమ వారిని మురిపంగా చూసుకున్నారు. పిన్నలను, పెద్దలను, సమస్త కుటుంబ స్త్రీలను చూసి ముచ్చటపడ్డారు. మురిసిపోయారు. ఇప్పుడు ప్రతి ఇల్లు నిత్యపేరంటంలా కలకల్లాడిపోతున్నది. ప్రతి గృహము శుభకార్యం జరుపుకుంటున్న నివాసంలా నిగనిగలుగా వెలుగుతున్నది. ప్రతి మగువ అప్పుడే షూటింగ్కి వెళ్తున్న హీరోయిన్లా మెరిసిపోతుంది. మగని మోమున ఓ వింత వెలుగు. భర్తల వదనం ప్రమోదభరితం. పతికి ఇల్లే కోవెలలా, ఇల్లాలే పరమదేవతల్లా, పిల్లలు దేవతనయుల్లా, దేవసుతల్లా కనిపించి గృహమే స్వర్గసీమలా అందాల ఆనందాలమయంగా మారింది. నెల రోజులు గిర్రున తిరిగాయి. అలంకరణలో ఆడవాళ్ళు అలసిపోలేదు. నగలు మోయడంలో విసుగురాలేదు. మేకప్లు వేసుకోవడంలో వేసారిపోలేదు. అతివ తలుచుకుంటే సాధించలేనిది ఏముంటుంది? ఇంటిని సౌందర్యసీమగా మార్చేశామని సబలలంతా సంతోషపడిపోయారు. అలంకార సహితంగా సంబరపడ్డారు. కానీ కానీ ఇప్పుడు మగవారి మనసు నిండిపోయిందే కాని ఖాళీ అయిన జేబులు గుబులు కలిగిస్తున్నాయి. కాంతలందరూ కన్నుల పండుగలాగే ఉన్నారు గాని వారు గీసి గీసి ఏటీఎం కార్డులు కరిగిపోయాయి. గోముగా తెప్పించుకున్న వన్ గ్రామ్ నగలు ఫోన్ పేలు పేలిపోతున్నాయి. గాగుల్స్, బ్యాగ్స్, చెప్పల్స్, గూగుల్ పేలు గుండెను బేజారెక్కిస్తున్నాయి. అమెజాన్ ఆర్డర్లు అదిరిపోతున్నాయి. డెబిట్ కార్డులు డెడ్ అయ్యాయి. కొంతమంది మగవారికి హై బీపీలు వస్తే మరికొందరికి లో బీపీ, పల్స్ రేట్ పడిపోసాగింది. సమస్త పురుష ప్రపంచం మంచం పట్టకముందే ఉలిక్కిపడి మేలుకున్నది. ఈ కొత్త పరిణామాలను అడ్డుకోవడానికి బామినీలతో పోరాటాల కన్నా బతిమాలు కొనటం మిన్నే అని భావించింది. ఓ వనితల్లారా, ఓవిదుల్లారా, నెలతల్లారా, సమస్త బిల్లులు బెల్లులు మోగుతున్నవి. ఇంతవరకు ఉన్నవి, ఇప్పటిదాకా కొన్నవి చాలు. ఇక ముందు నిల్లు బ్యాలెన్సులు నిక్కము సుమా. ప్రస్తుతం కోరి కొనుక్కున్న ఖర్చుల నుండి కోలుకోవడానికి కొన్ని నెలలు పడుతుంది. ఓ శ్రీమతుల్లారా, శ్రీ మహాలక్ష్ముల్లారా, మమ్మానందపరచడానికి ఆరంభించిన ఇట్టి సౌందర్యవ్రతం ఇక ఆపేసి మీ నూతన అవతారాలు చాలించి మామూలు అవతారాల్లోకి మారిపోయి మీరు మీరుగానే ఉండి మమ్మల్ని మాలాగే ఉండనిచ్చి మా మొరాలకించి మమ్మానందింపచేయ ప్రార్థన. ఈ రీతిన బాధిత పురుషులు ఇళ్లల్లోని గది గదికి ప్లకార్డులు, పూలగుత్తుల్లో అమర్చారు. వనితా వార్త వాట్సాప్ రథం చేపట్టిన వనితలందరికీ మెసేజ్లు పంచారు.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో.